అమరావతిలో జరుగుతున్న జాతీయ మహిళా పార్లమెంట్ సదస్సులో ఆందోళన చేస్తారన్న ఖచ్చితమైన సమాచారంతోనే వైకాపా ఎమ్మెల్యే రోజాను ముందస్తుగా అరెస్ట్ చేసినట్టు ఏపీ డీజీపీ సాంబశివరావు వెల్లడించారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి ప్రముఖులు వచ్చారని, సదస్సును ప్రశాంతంగా నిర్వహించాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు. వేదిక వద్ద ఆందోళన చేసేలా రోజా ప్రణాళికలు వేసుకున్నట్టు, తమకు వచ్చిన ఖచ్చితమైన సమాచారం ఆధారంగానే ఆమెను అరెస్ట్ చేసినట్టు తనను కలిసిన వైకాపా నేతలతో డీజీపీ అన్నారు. అరెస్టును నిరసిస్తూ మాజీ మంత్రి పార్థసారథి సహా ఎమ్మెల్యేలు గౌరు చరిత, గిడ్డి ఈశ్వరి, పలువురు నేతలు డీజీపీని ఆయన కార్యాలయంలో కలిసి ఫిర్యాదు చేశారు. దీంతో ఎమ్మెల్యే రోజా అరెస్టుకు దారితీసిన పరిస్థితులను డీజీపీ వారికి వివరించారు. సదస్సు ప్రశాంతతకు భంగం కలిగించకుండా ఉంటే రోజాను సదస్సుకు అనుమతించేవారమని, ఈ మేరకు హామీ ఇవ్వాలని డీజీపీ వారిని కోరారు. ప్రభుత్వం పంపిన ఆహ్వానం మేరకే రోజా సహా తామంతా సదస్సులో పాల్గొనేందుకు విజయవాడకు వచ్చామని, అరెస్టులతో తమ మనోభావాలు దెబ్బతిన్నాయని ఎమ్మెల్యే ఈశ్వరి అన్నారు. మహిళా సాధికారిత పేరుతో నిర్వహిస్తున్న ఈ సదస్సులో మహిళల సమస్యలను తెలిపేందుకు అవకాశం ఇవ్వకపోవడం దారుణమన్నారు. తమకు జరిగిన ఈ అవమానం దృష్ట్యా వైకాపా తరపున సదస్సుకు ఎవరూ వెళ్లబోమని ఆమె స్పష్టం చేశారు. జాతీయ మహిళా పార్లమెంట్ సదస్సుకు ఆహ్వానించి మరీ పార్టీ ఎమ్మెల్యే రోజాను అడ్డుకోవడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. ఒక మహిళా ఎమ్మెల్యే పట్ల ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తే ఇక సమాజంలో సామాన్య మహిళలకు రక్షణ ఎలా లభిస్తుందని ఆయన నిలదీశారు. మొత్తానికి రోజా మ్యాటర్ చాలా సీరియస్ అయ్యేలాగానే ఉంది. అది సంగతి.